నా దృష్టిలో గెలుపేమంటే ఊరు బాగుపడినప్పుడు గెలుపు, ఊర్లో డ్రైనేజీ బాగున్నప్పుడు గెలుపు, ఊర్లో వచ్చేసే సమస్యలన్నీ లేనప్పుడు గెలుపు, ఊర్లో అందరూ హ్యాపీగా ఉన్నప్పుడు కదా గెలుపు. ఇప్పుడు ఊర్లో ట్యాంక్ అట్లుంది, ఎవరు పట్టించుకునే వాళ్ళు? ఇప్పుడు ఆ అమ్మ వచ్చి చెప్పా, ఏమో గుంతలో వరకు కింద నీళ్ళు వచ్చి నువ్వు పట్టుకుంటుంది, లేకపోతే గుమ్మున ఉంటుంది. ఇప్పుడు ఊరంతా ఒగ్గట్టు కాంది, ఊరంతా పటిష్టం లేనిది, మన సమస్యలు ఎవరు పట్టించుకునేది? ఇప్పుడు ఆ ట్యాంక్ పరిస్థితి అట్లా, డ్రైనేజీ లేనే లేదు ఊరికి, కాలువలు లేనే లేవు. దీన్ని ఎవరు పట్టించుకునేది? ఎవరు? అందరూ అట్లే గుమ్మునుండిపోతే పట్టించుకునే వాళ్ళు ఎవరమ్మా? ఆకుల వారపల్లి పెద్దపంజాణి మండలంలో కాలువలు శాంక్షన్ అయినాయి. పెదకాపల్లి పంచాయతీలో కాలువలు శాంక్షన్ అయినాయి. నాకు తెలుసు వచ్చే వారమన్నా రావచ్చు శాంక్షన్, వచ్చే నెలన్నా రావచ్చు, లేదా ఈ సంవత్సరం లోపలన్నా ఈ ఊర్లో కాలువలు వచ్చేసి పడతాయి. చాలా సంతోషమైన మాట చెప్పినారు. ఏమైనా ఈ 6 నెలల లోపట్లో కాలువలు పడినా చాలా హ్యాపీనే.